ఆకటి వేళల అలపైన వేళలను, ఆకటి వేళల అలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను హరి. కొరమాలియున్న వేళ కులము చెడిన వేళ చెరవడి ఒరుల చేజికిన వేళ. కొరమాలియున్న వేళ కులము చెడిన వేళ చెరవడి ఒరుల చేజికిన వేళ. వరపైన హరినామం హరి హరి. వరపైన హరినామం ఒక్కటే గతిగాక, వరపైన హరినామం ఒక్కటే గతిగాక మరచి తప్పిననైన మరి లేదు తెరగు. ఆకటి వేళల అలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను హరి. ఆపద వచ్చిన వేళ ఆరడి బడిన వేళ పాపపు వేళల భయపడిన వేళ. ఆపద వచ్చిన వేళ ఆరడి బడిన వేళ పాపపు వేళల భయపడిన వేళ. ఓపినంత హరినామం ఒక్కటే గతిగాక, ఓపినంత హరినామం ఒక్కటే గతిగాక మాపుదాక పొరలిన మరి లేదు తెరగు. ఆకటి వేళల అలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను హరి.
సంకెల పెట్టిన వేళ చంప పిలిచిన వేళ అంకిలిగా అప్పుల వారాగిన వేళ. సంకెల పెట్టిన వేళ చంప పిలిచిన వేళ అంకిలిగా అప్పుల వారాగిన వేళ. వెంకటేశు నామమే వెంకటేశ వెంకటేశ వెంకటేశు నామమే విడిపించగతిగాక వెంకటేశు నామమే విడిపించగతిగాక మంకు బుద్ధి పొరలిన మరి లేదు తెరగు. వెంకటేశు నామమే విడిపించగతిగాక మంకు బుద్ధి పొరలిన మరి లేదు తెరగు. ఆకటి వేళల అలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను హరి.